Jaganmohan Reddy cabinet 2.0లో ఉన్నటువంటి వాళ్ళలో ఎంతమంది గెలిచేటువంటి అవకాశం ఉంది 2024 ఎలక్షన్స్లో అనే దాని మీద ఒక విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు సర్వేలు ప్రధానంగా తీసుకొని వాళ్ళు గెలిచే అవకాశం ఉందా, ఓడే అవకాశం ఉందా అనేది మనం విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. టోటల్గా 11 మంది మంత్రులు ఓడిపోయేటువంటి అవకాశం ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి క్యాబినెట్లో అనేది సర్వేలు చెప్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఎవరెవరు ఓడిపోయేటువంటి అవకాశం ఉంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఇక్కడ ధర్మాన ప్రసాదరావు, ఈయన సీనియర్ మినిస్టర్, గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో కూడా పనిచేశారు. సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రయాణం చేసినటువంటి రాజకీయవేత్త. ఈ మధ్య కాలంలో ఆయన సెన్సేషనల్ కామెంట్స్ కూడా చేశారు. కడప రెడ్లకు ఉత్తరాంధ్రలో పని ఏంటి, ఇక్కడికి వచ్చి మీరు పంచాయతీలు చేస్తే మేము ఒప్పుకుంటామా అంటూ ఆయన తిరుగుబాటు కడప రెడ్ల మీద వాయిస్ కూడా వినిపించారు ధర్మాన ప్రసాదరావు. సో ప్రస్తుతం రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. గతంలో శ్రీకాకుళం నుంచి గెలిచారు, ఇప్పుడు కూడా శ్రీకాకుళం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ పయనీర్ సంస్థ ఇచ్చినటువంటి సర్వే చూస్తున్నాం. అలాగే ఇక్కడ పోల్ పల్స్, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు సర్వేల్లో ఏం చెప్పారు అని ప్రధానంగా ఈ రెండే తీసుకున్నాం, ఎందుకంటే ఈ రెండు సర్వేల్లో కొంత క్రైటీరియా తీసుకోవచ్చు. పయనీర్ సంస్థ ప్రతి నెల కూడా ఇస్తుంది, మీకు తెలిసిందే. ప్రతి నెల కూడా మనం ఈ పయనీర్ సంస్థకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఇస్తూ ఉన్నాం, సర్వే అప్డేట్స్. అలాగే పోల్ పల్స్ కూడా అది చాలా యాక్యురేట్గా ఇస్తుంది. ఇటీవల జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా యాక్యురేట్ ఇచ్చినటువంటి సర్వే సంస్థ. సో ఈ రెండింటిలో ధర్మాన భవిష్యత్తు ఏం చెప్పారు అని అంటే, శ్రీకాకుళం నుంచి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి టైట్ ఫైట్ ఉందని చెప్పి పయనీర్ సంస్థ చెప్తూ ఉంది. అలాగే శ్రీకాకుళం నుంచి ఇది పోల్ పల్స్ చెప్తోంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. సో కాబట్టి ఒకటేమో టైట్ ఫైట్ చేస్తుంది, ఒకటేమో ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెబుతుంది. సో గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్తుంది శ్రీకాకుళంలో. సో ఈయన గెలుస్తారా ఓడుతారా అనేది మాత్రం మనం ఒకసారి బేరీజు వేసుకుంటే కనుక అక్కడ ఉండేటువంటి పరిస్థితులు ఇవన్నీ బట్టి చూస్తే ఈయన ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఇక గుడివాడ అమర్నాథ్, ఈయన పేరు చెప్పగానే గుడివాడ అమర్నాథ్ అలియాస్ గుడ్డు మంత్రి, పరిశ్రమలో IT శాఖ మంత్రి ఈయన. సో గుడివాడ అమర్నాథ్ సంగతి అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి తొలి రోజుల్లో ఆయనకి టికెట్ ఇవ్వడానికి కూడా నిరాకరించారు. అయినప్పటికీ ఆ చివరి నిమిషంలో అత్యంత విధేయునిగా ఉన్నారు కాబట్టి ఎక్కడో దగ్గర టికెట్ అయితే ఇస్తే బాగుంటుందని చెప్పి ఇచ్చారు గుడివాడ అమర్నాథ్కి. సో గుడివాడ అమర్నాథ్ ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్నారు. గతంలో ఆయన అనకాపల్లి నుంచి గెలిచారు, ఇప్పుడు గాజువాక నుంచి పోటీ చేస్తున్నారు. సో గాజువాకలో ఈయన భవిష్యత్తు ఏంటి అనేది పయనీర్ సంస్థ ఏం చెప్తుందంటే, గాజువాక నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చాలా క్లియర్గా చెప్తూ ఉంది. సో ఎందుకనంటే శాసనసభ నియోజకవర్గంలో గాజువాక నుంచి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పి ఇస్తూ ఉంది. సో ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడ దారుణమైనటువంటి పొజిషన్లో ఉందని చెప్పిస్తుంది. సో ఇక పోల్ పల్స్ ఏం చెప్తుందంటే ఇప్పుడు గాజువాక సంబంధించి, సో గాజువాక టీడీపీ ప్లస్ గెలుస్తుంది అక్కడ, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని చెప్పి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే రెండు సర్వేల్లో కూడా గుడ్డు మంత్రి అవుట్ అని చెప్పి ఇస్తూ ఉంది. ఇక పినిపే విశ్వరూప్ రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు ప్రస్తుతం జగన్ క్యాబినెట్లో. సో ప్రస్తుతం గతంలో పోటీ చేసినటువంటి సీటు అమలాపురం, ఇప్పుడు కూడా అమలాపురం నుంచే పోటీ చేస్తున్నారు. సో అమలాపురం నుంచి తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇది ఇస్తూ ఉంది, ఒక సర్వే ఇస్తూ ఉంది. సో రెండో సర్వే పల్స్ పోల్ సర్వే చూస్తుంటే కనుక అమలాపురం నుంచి తెలుగుదేశం పార్టీ ప్లస్, అంటే తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచేటువంటి అవకాశం ఉందన్నాడు. అంటే పినిపే విశ్వరూప్ రెండు చోట్ల కూడా ఓడిపోతున్నారు. సో ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది రెండు సర్వేల్లో కూడా. ఇక తానేటి వనిత ప్రస్తుతం హోంశాఖ మంత్రిగా ఉన్నారు జగన్ క్యాబినెట్లో. గతంలో ఈవిడ కొవ్వూరు నుంచి గెలిచారు, ప్రస్తుతం గోపాలపురం నుంచి పోటీలో ఉన్నారు. సో ప్రస్తుతం గోపాలపురం పరిస్థితి ఏంటి అనేది చూస్తే కనుక పయనీర్ ఇచ్చినటువంటి సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీ అక్కడ గెలుస్తుంది. సో గోపాలపురంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తూ ఉంది, కూటమి గెలుస్తుంది. పోల్ పల్స్ చూస్తే కనుక గోపాలపురం చూస్తే కనుక గోపాలపురంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అంటే రెండు సర్వేల్లోనూ కూడా ఈమె ఓడిపోతారని చెప్పేసి సర్వే సంస్థలు చెప్తూ ఉన్నాయి. సో తానేటి వనిత ఈసారి అసలు గెలిచేటువంటి అవకాశం లేదు అని చెప్పి సర్వేలు చెప్తూ ఉన్నాయి. ఇక కారుమూరి నాగేశ్వరరావు సివిల్ సప్లై శాఖ మంత్రిగా ఉన్నారు ప్రజెంటు. సో ఈయన కారుమూరి నాగేశ్వరరావు కాదు, ఫోటో తప్పుపడినట్టుంది, అంటే పాత ఫోటోనా. సో కారుమూరి నాగేశ్వరరావు ఫోటో అయితే కాదు, మా వాళ్ళు కొంచెం మిస్ అయినట్టున్నారు. సో కారుమూరి నాగేశ్వరరావు ఓల్డ్ ఫోటో ఏమో మరి, బట్ ఈ కారుమూరి నాగేశ్వరరావు డౌట్ నాకు ఫోటో. ఓకే, కారుమూరి నాగేశ్వరరావు ప్రస్తుతం మంత్రి, పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉన్నారు, సివిల్ సప్లై శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన తణుకు నుంచి గతంలో పోటీ చేసి గెలిచారు, ఇప్పుడు కూడా తణుకు నుంచి పోటీ చేస్తున్నారు. సో తణుకు పరిస్థితి ఏంటి అని అంటే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పి పయనీర్ సంస్థ అంచనా వేస్తుంది. పైగా చాలా గ్యాప్ కూడా ఉంది, పర్సంటేజ్ తీసుకుంటే 54% ఉంటే ఎన్డీఏ కూటమికి 41 మాత్రమే వైసీపీకి ఉంది. కాబట్టి గెలిచే ఛాన్సే లేదు నాగేశ్వరరావు అనేది అర్థమవుతుంది తణుకు నుంచి. ఇక పోల్ పల్స్ సర్వే చూస్తే కనుక తణుకు నుంచి తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. కాబట్టి కారుమూరి నాగేశ్వరరావు ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిచేటువంటి ఛాన్స్ లేదు ఈ రెండు సర్వేల ప్రకారం. ఇక కొట్టు సత్యనారాయణ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ప్రస్తుతం క్యాబినెట్లో దేవాదాయ శాఖ మంత్రి, గతంలో తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేశారు, ఇప్పుడు కూడా తాడేపల్లిగూడెం నుంచి పోటీలో ఉన్నారు. సో ఇక సర్వే ప్రకారం ఇక్కడ పయనీర్ సర్వే ప్రకారం తాడేపల్లిగూడెం నుంచి టైట్ ఫైట్లో ఉంది. తాడేపల్లిగూడెం టైట్ ఫైట్ అయితే నడుస్తుంది. బట్ పర్సంటేజ్ వైజ్ తీసుకుంటే ఎన్డీఏ 54, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 41 ఉంది ఏది లోక్సభకు వచ్చేటప్పటికి. కాబట్టి ఈ పర్సంటేజ్ని చూస్తే టైట్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి మనం పయనీర్ సంస్థ ద్వారా అంచనా వేసుకోవచ్చు. ఇక పోల్ పల్స్ సర్వే దాని ప్రకారం తాడేపల్లిగూడెము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇస్తూ ఉంది. సో కాబట్టి ఇక్కడ ఈయన గెలుపు అనేది పయనీర్ సంస్థ ప్రకారం సాధ్యం కాదు అనేది అర్థమవుతుంది. ఇక జోగి రమేష్ గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు. గతంలో పెడన నుంచి ఆయన పోటీ చేశారు, గెలిచారు. ఇప్పుడు పెనమలూరు నుంచి పోటీ చేస్తున్నారు. సో పెనమలూరు పరిస్థితి ఏంటి అంటే పయనీర్ సంస్థ చెప్పిన దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచేటువంటి అవకాశం ఉంది పెనమలూరు నుంచి. సో కాబట్టి పెనమలూరు ఎన్డీఏకి 52 ఆ లోక్సభ పరిధిలో వైఎస్ఆర్సీపీ 43 మాత్రమే ఉంది. చాలా గ్యాప్ కూడా ఉంది ఓట్ షేరు. కాబట్టి పెనమలూరు నుంచి ఈసారి ఆయన పెనమలూరు నుంచి గెలిచేటువంటి ప్రసక్తే లేదు. ఇక పోల్ సర్వే చూస్తే కనుక ఇక్కడ పెనమలూరు వచ్చేసి తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుంది. అంటే రెండు సర్వేల్లో కూడా జోగి రమేష్ గెలిచేటువంటి అవకాశం లేదు. అంటే కాబట్టి పెనమలూరు నుంచి పక్కాగా జోగి రమేష్ ఓడిపోబోతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుకే స్థానాలు మార్చకూడదు, స్థానాలు మార్చినందువల్ల దాని ఎఫెక్ట్ అనుకోవచ్చు. ఇక మేరుగు నాగార్జున సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో. ఆయన గతంలో గుంటూరు జిల్లా వేమూరు నుంచి పోటీ చేశారు. ఇప్పుడు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నుంచి ఆయన బరిలో ఉన్నారు. పయనీర్ సంస్థ ఏం చెప్తుందంటే సంతనూతలపాడు తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి అంచనా వేసింది. ఇంకా బాపట్ల లోక్సభ పరిధిలో ఓట్ షేర్ చూసినా కానీ 52 ఉంది ఎన్డీఏకి, 43 గెలవబోతుందని చెప్పి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక పోల్ సర్వే ప్రకారం ఇక్కడ కూడా సంతనూతలపాడులో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పోల్ సర్వే ప్రకారం కూడా. కాబట్టి రెండు సర్వేలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతున్న సంతనూతలపాడులు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మేరుగు నాగార్జున ఓటమి ఖాయము సంతనూతలపాడులో అనేది మనం ఒక అంచనాకి రావచ్చు. ఎందుకంటే మేరుగు నాగార్జున గుంటూరు జిల్లా నుంచి సంతనూతలపాడు వెళ్ళారు. ఆయన నాన్ లోకలు, ప్లస్ ఆయన అక్కడ కలుపుకొని పోలేకపోతున్నారు అనేటువంటిది ఒకటి ఉంది మైనస్ పాయింట్. సో కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హవా కొనసాగుతుంది. ఇటీవల కాలంలోనే సంతనూతలపాడు నియోజకవర్గంలో అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరారు, కీలకమైనటువంటి లీడర్లు. అందుకే ఇప్పుడు ఈ రెండు సర్వేలు ఖచ్చితంగా కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మేరుగు నాగార్జున పక్కాగా ఓడిపోతారని చెప్పి మనం అంచనా వేయచ్చు. ఇక విడదల రజని వైద్య ఆరోగ్య శాఖ కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా జగన్ క్యాబినెట్లో ఉన్నారు. గతంలో చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేసి ఆవిడ గెలిచారు. ప్రస్తుతం గుంటూరు వెస్ట్ నుంచి పోటీలో ఉన్నారు. సో గుంటూరు వెస్ట్ పరిస్థితి ఏంటంటే తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది పయనీర్ వేసినటువంటి అంచనా ప్రకారం. అక్కడ తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. So Guntur west poll survey కూడా అదే చెప్తుంది, రెండు సర్వేలు కూడా. సో రెండు సర్వేలు కనుక అదే చెప్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా రజని ఓడిపోయేటువంటి అవకాశం ఉంది గుంటూరు వెస్ట్ నుంచి. పైగా ఆవిడ ప్రచారంలో కూడా వెనకబడ్డారు, అందరిని కలుపుకోలేకపోతున్నారు అనేది కూడా ఒకటి ఉంది. ప్లస్ గుంటూరు తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్ హోల్డ్ కూడా ఉంది కాబట్టి విడదల రజని గెలిచేటువంటి అవకాశం లేదు. ఇక అంబటి రాంబాబు. సో అంబటి రాంబాబు గంట రాంబాబు అంటారు, గంట అరగంట రాంబాబులు అని అంటుంటారు. సో అంబటి రాంబాబు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. కుప్పం కాలువలతో నాకేం పని, కుప్పం ఇరిగేషన్తో నాకేం పని అని చెప్పి ఇటీవల కాలంలో కామెంట్ చేసి ఆయన సంచలనంగా న్యూస్ మేకర్గా ఎప్పుడూ మారుతూ ఉంటారు. సో ఆయన గతంలో సత్తెనపల్లి నుంచి పోటీ చేసి గెలిచారు, ఇప్పుడు కూడా సత్తెనపల్లి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. సత్తెనపల్లి పరిస్థితి ఏంటి అనేది పయనీర్ సంస్థ దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవబోతుంది. సత్తెనపల్లిలో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. అలాగే పోల్ సర్వే ప్రకారం కూడా, పల్స్ పోల్ దాని ప్రకారం కూడా సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. అంటే రెండు సర్వేల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది. అంటే అంబటి రాంబాబు 100% ఓడిపోతున్నారు అనేది అంచనా వేయచ్చు. ఇక Adimulapu Suresh municipal urban development శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన నియోజకవర్గాల్ని చాలా ఈజీగా మార్చేస్తూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఎర్రగొండపాలెం నుంచి ఇప్పుడు కొండేపికి తీసుకొచ్చారు. గతంలో ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేశారు లాస్ట్ ఎలక్షన్స్లో ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసి ఇప్పుడు కొండేపికి మార్చారు. ఎర్రగొండపాలెంలో ఆయన గ్రాఫ్ బాగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించి కొండేపికి పంపించారు. అంతకుముందు సంతనూతలపాడులో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. సంతనూతలపాడు నుంచి ఎర్రగొండపాలెం, ఎర్రగొండపాలెం నుంచి కొండేపికి వచ్చారు. సో కొండేపి సిచ్యువేషన్ ఏంటంటే పయనీర్ సంస్థ దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. అలాగే పోల్ పల్స్ దాని ప్రకారం కూడా కొండేపికి సంబంధించి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది అనేది చాలా క్లియర్గా ఇచ్చారు. అంటే రెండు సర్వేలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి ఇచ్చారు కాబట్టి ఆదిమూలపు సురేష్ ఓటమి కొండేపి నుంచి పక్కాగా ఉంటుందని చెప్పి అంచనా వేయచ్చు. ఇక రోజా. సో రోజా గురించి అందరికీ తెలుసు. రోజా నగరం నుంచి ఆవిడ గత ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ప్రస్తుతం పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు. ఈసారి కూడా నగరం నుంచి పోటీ చేస్తున్నారు. చివరి నిమిషం వరకు కూడా ఆవిడకి టికెట్ ఇస్తారా లేదా అనేటువంటి ఒక ప్రచారం అయితే జరిగింది. లోకల్గా ఉండేటువంటి లీడర్లు జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మున్సిపల్ చైర్పర్సన్స్ కానీ ఎవ్వరు కూడా ఆవిడకి కోఆపరేట్ చేయట్లేదు. పైగా ఈసారి అక్కడ ఉన్నటువంటి తమిళ ఓటర్లు కూడా ఆవిడకి కోఆపరేట్ చేయట్లేదు. తమిళ ఓటర్లే ఇప్పుడు ఆమె పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నారు అనేది తాజాగా వస్తున్నటువంటి వార్త. ఇలాంటి పరిస్థితుల్లో నగిరి పరిస్థితి ఏంటి అనేది పయనీర్ సంస్థ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి పక్కగా ఇస్తూ ఉంది. అలాగే పల్స్ పోల్స్ సర్వే ప్రకారం కూడా నగిరి తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి ఇస్తుంది. అంటే రోజా 100కి 100% ఓడిపోయేటువంటి జాబితాలో ఉన్నారు. సో మొత్తం మీద మంత్రులు సుమారు నేను చెప్పినటువంటి లిస్టు దాని ప్రకారం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి 11 మంది మంత్రులు ఓడిపోయేటువంటి అవకాశం.